నాగనాథనహల్లి గ్రామంలో పన్నెండవ తారీఖు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు అదే గ్రామానికి చెందిన గుండమ్మను రాఘవేంద్ర రెడ్డి అలియాస్ రాఘవ రెడ్డి, అతని కొడుకు శ్రీధర్ రెడ్డి, సుబ్బారెడ్డి, సోమశేఖర్ రెడ్డి, బోయ రామకృష్ణ, గోవిందు అనే ఆరు మంది కలిసి శ్రీధర్ రెడ్డి ట్రాక్టర్తో గుద్ది గుండమ్మను చంపడం జరిగింది. అదేవిధంగా పురుషోత్తం రెడ్డిని కూడా చంపాలన్న ఉద్దేశంతో కర్రలతో కొట్టి గాయపరచడం జరిగింది. ఈ కేసు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆయన యొక్క పర్యవేక్షణలో ఈరోజు ఉదయం తొమ్మిదిన్నర గంటలకు రాబడిన సమాచారం మేరకు సిరుగుప్ప క్రాస్ వద్ద పై తెలిపిన ఆరుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారు నేరాన్ని మా పెద్ద మనుషుల సమక్షంలో అంగీకరించినారు. అంతేకాకుండా వారి యొక్క హత్య నేరం వారు నేరానికి ఉపయోగించిన ట్రాక్టర్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నేరానికి ఉపయోగించిన కర్రను కూడా చూపించడం జరిగింది. దాన్ని కూడా ఆ ట్రాక్టరు మరియు కర్రను కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. వీరందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. జె శివనారాయణ స్వామి, డిఎస్పీ ఆదోని. ఈ ప్రధాన కారణము అదే గ్రామంలో గుండమ్మకు మరియు రాఘవరెడ్డికి ఉండే పొలం తకరారు. రెండు వేల పంతొమ్మిదిలో రాఘవరెడ్డి బంధువైన తిరుమలమ్మ నుంచి గుండమ్మ కొడుకు పేరు మీద నాలుగు ఎకరాల పొలం కొన్నది. అప్పటి నుంచి ఈ తకరారు జరుగుతుంది. ఎందుకంటే రాఘవరెడ్డికి సంబంధించిన బంధువులదని చెప్పేసి ఆ పొలం రాఘవరెడ్డికి వస్తుందని, లేదు మేము కొన్నామని చెప్పి గుండమ్మ వాళ్ళు పోవడము, ఈ విధంగా రకరకాల పిటిషన్లు కోర్టులో దావాలు వేసుకోవడం కూడా జరిగింది. ఈ హత్య జరగడానికి ప్రధాన కారణం ఆ పొలం తకరారు.